హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట ఘంటసీమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం అలాగే ఈరోజు వచ్చిందను మా ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఏడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్లు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసకాయలు పొడికాయలు క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఇంకా ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు అయితే టాప్ ధర పోతుంది ఈరోజు కోలార్ మార్కెట్ టాప్ ధర ఏడు వందలు చూశారు కదా ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో పదహైదు కిలోల బాక్సు ఏడు వందల టాప్ ధర అయితే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్